Hi, hello, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో హిమబిందు గారు ఉన్నారు. మ్యామ్ హైకోర్టులో అడ్వకేట్గా చేస్తున్నారు. మ్యామ్తో మాట్లాడేద్దాం. Hello ma'am, how are you?
నమస్తే. I'm good, how are you?
I'm doing good, thank you. Ma'am, child pornography ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే మనం మైనర్ పిల్లల చేతుల్లో కూడా ఫోన్స్ ఉన్నాయి. కాకపోతే వాళ్ళకి ఏ ఏ విషయాలకి వాళ్ళు ఫోన్ యాక్సెస్ చేయొచ్చు, ఏ ఏ విషయాలకి వాళ్ళు ఫోన్ యాక్సెస్ చేయకూడదు అనే ప్రాపర్ అవేర్నెస్ వాళ్ళకైతే లేదు. Because twenty four hours parents వాళ్ళతో ఉండలేక వాళ్ళకి చేతిలోకి ఫోన్స్ ఇస్తున్నారు. అయితే ఇప్పుడు ఇప్పుడు పర్టికులర్గా ఈ రోజుల్లో చూసుకుంటే చైల్డ్ పోర్నోగ్రఫీ వల్ల ఎట్లాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు అండ్ పిల్లలకి లైక్ ఎంత సెక్యూరిటీవి ఉన్నా కూడా like they can they can manipulate like however they want and they don't know what is right and what is wrong.
Yeah.
అయితే ఆ, ఇది నా ఫోనే కదా, ఇది నా personal data, what can happen to my personal data అనేది వాళ్ళు చాలా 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 లైట్ తీసేసుకుంటున్నారు అలా అనుకొని. అండ్ ఇంకొన్ని చూస్తే ఇప్పుడు న్యూస్ ఛానల్లో మనం అయితే ఎన్ని కేసెస్ అయితే చూస్తామో ఇన్స్టాగ్రామ్లో కూడా అన్నీ చూస్తున్నాం. అలా వచ్చిన కొన్ని కేసెస్లో సీనియర్ సిటిజన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వాళ్ళు ముఖ్యంగా మైనర్ పిల్లల్ని ఆ, ఇబ్బంది పెట్టడం, లైక్ అబ్యూస్ చేయడం, సెక్షువల్ అబ్యూస్ చేయడం, ఇట్లాంటి కేసెస్ కూడా మనం చాలా చూస్తున్నాం, వింటున్నాం. అయితే పబ్లిక్కి ఇంకా ప్రాపర్ అవేర్నెస్ అనేది అవసరం ఈ విషయంలో. అండ్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు పర్టికులర్గా ఇందులో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో తెలుసుకోవాలనుంది.
ఓకే, సో ఇది చాలా మంచి క్వశ్చన్. ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళలో చాలామందికి పార్న్ గురించి తెలుసు కానీ చైల్డ్ పోర్నోగ్రఫీ గురించి తెలియదు. అంటే చాలామంది చూస్తున్నారు, అది డినై చేయలేము, అది though it is not correct, చూస్తున్నారు. కానీ ఎలాంటి కంటెంట్ చూడాలి, ఎలాంటి కంటెంట్ చూస్తే బెటర్, ఎలాంటి కంటెంట్ చూడకూడదు, it's completely illegal.
Okay.
So child pornography అనేది మన ఇండియాలో it's completely illegal.
Okay.
ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళకి కంపల్సరీ అరెస్ట్ చేస్తారు. It is non bailable offence. ఇక్కడ ఏం చే- ఏంటంటే ఇక్కడ చైల్డ్ పోర్నోగ్రఫీ అంటే ఇక్కడ IT act వస్తుంది, ప్లస్ పాక్సో వస్తుంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ వస్తుంది, అలాగే పాక్సో వస్తుంది. పాక్సో అంటే prevention of children from sexual offences. Children అంటే who are minor. So minor పిల్లలు ఎటు ఇలాంటి యాక్ట్స్లో ఉన్నప్పుడు పిల్లలకి ఏం కాదు, వాళ్ళతో ఎవరైతే చేపిస్తున్నారో వాళ్ళ అక్యూజ్డ్.
ఓకే.
సో ఇప్పుడు ఏంటి అంటే ఇందాక మీరు చెప్పినట్టు కరోనా టైం అప్పటి నుంచి స్మార్ట్ ఫోన్స్ are compulsory అయిపోయిందండి.
Yes.
ఎప్పుడైతే ఈ ఆన్లైన్ టీచింగ్ స్టార్ట్ అయిందో అదొక నెసెసిటీ అయిపోయింది. It's no longer a luxury item smart phone అనేది, అదొక నెసెసిటీ. అంటే స్మార్ట్ ఫోన్లో పిల్లలు చదువుకోవడానికి కావాలి కాబట్టి. పేరెంట్స్ ఇప్పుడు బోత్ are working అంటే twenty four by seven they cannot పిల్లల్ని చూసుకోలేరు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏ డేటా చూస్తున్నారు అనేసి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. థర్టీన్ ఇయర్స్ అబ్బాయి, ఇది బెంగళూరులో జరిగిన ఇన్సిడెంట్.
ఓకే.
థర్టీన్ ఇయర్స్ అబ్బాయి ఫేస్బుక్లో ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు ఒక అతనితోటి. You know social media platforms will not do know the other person. Fake I D create చేస్తారు, ఫేక్ ప్రొఫైల్ పిక్ పెడతారు, and it's always chatting, phones, video calls ఉండవు.
Yeah.
సో అతని అబ్బాయిని ఫ్రెండ్షిప్ చేసుకొని అతను ఆ అబ్బాయితోటి ఏం చేపించాడంటే, మీ పేరెంట్స్ ఎప్పుడైతే పనుకొని ఉంటారో సెక్షువల్ యాక్ట్లో ఉన్నప్పుడు నువ్వు వీడియో తీ, మీ పేరెంట్స్ ఎప్పుడైతే న్యూడ్గా ఉంటారో నువ్వు ఫొటోస్ తీసి నాకు పంపించు అనేసి.
Oh
ఆ అబ్బాయి పంపించేశాడు. అంటే మొత్తం మ్యానిపులేట్ అయిపోయాడు. అంటే ఆ అబ్బాయి ఈ ఫేస్బుక్ ఫ్రెండ్ కంట్రోల్లోకి వచ్చేసేసి వాడు ఏం చెప్తున్నాడో ఆ అబ్బాయి అదే చేస్తున్నాడు.
okay.
పంపించడం వల్ల నెక్స్ట్ వాడు ఏం చేశాడంటే బ్లాక్మెయిలింగ్ స్టార్ట్ చేశాడు. నువ్వు డబ్బులు ఇస్తే, పేరెంట్స్ని బ్లాక్మెయిల్ స్టార్ట్ చేశాడు, మీరు మనీ ఇస్తే నేను ఇవి డిలీట్ చేస్తాను, లేదంటే ఇంటర్నెట్లో పెడతాను.
Oh my God.
So how can you believe అంటే ఒక థర్టీన్ ఇయర్స్ అబ్బాయి ఇలా చేస్తాడు అనేసి. But it's happening, it's happening in our society. ఇప్పుడు అబ్బాయిని ఏమనలేను, ఎందుకంటే because of his innocence
Okay.
కదా, because of his innocence he got trap. పేరెంట్స్ని ఏమనగలుగుతాం అంటే you need to watch your kids what they are doing. ఫేస్బుక్లో ఇప్పుడు ఎందుకంటే థర్టీన్ ఇయర్స్కే ఎందుకు, ఇప్పుడు ఉన్న ఫ్రెండ్స్ తోటి మాట్లాడుకోవచ్చు కదా, ఫేస్బుక్ ఫ్రెండ్స్ దాకా ఎందుకు ఇంకా. సో ఇలాంటి కేసెస్లో ఉన్నప్పుడు చైల్డ్కి ఏం కాదండి, it's always the accused. ఎవరైతే ఇత వీళ్ళతోటి చేపిస్తున్నారో వాళ్ళకి శిక్ష పడుతుంది. ఇప్పుడు నేను చెప్పిన కేసులో child because of his innocence he did it, he is not accused. ఎవరైతే ఫేస్బుక్ ఫ్రెండ్ చేపించాడో వాడు అక్యూజ్డ్.
ఆ చైల్డ్ ఇన్నోసెంటే, but at the same time చెడిపోయాడు ఆ అబ్బాయి ఈ- ఈ ఫేస్బుక్ ఫ్రెండ్ వల్ల.
సో వాళ్ళకి ఏంటంటే కౌన్సిలింగ్ సెషన్స్ ఉంటాయి.
ఓకే.
కొంతమంది ఈ అబ్బాయి అయితే ఈ ఫొటోస్ పంపించారు, కొంతమంది అమ్మాయిలు మొలెస్టేషన్కి గురవుతారు.
ఓకే.
ఇప్పుడు కొత్తగా అవేర్నెస్ వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది బ్యాడ్ టచ్ ఏంటి గుడ్ టచ్ ఏంటి అనేసి. అంతకుముందు ఎవరికి తెలుసు అండి బ్యాడ్ టచ్ గుడ్ టచ్? తాత వల్ల కూర్చున్నాము, అతను ఇళ్ళల్లో అంటాడు, అది మనకు తెలియదు కదా.
ఎస్.
ఇప్పుడు స్కూల్స్లలో కానివ్వండి, పేరెంట్స్ are taking initiation. వాళ్ళు కొన్ని కొంతమంది ఎన్జిఓస్ స్కూల్స్కి వెళ్ళి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు, ఇది బ్యాడ్ టచ్, ఇది గుడ్ టచ్ అనేసి. సో ఆ ఏజ్లో అమ్మాయిలకి ఎంత ట్రామాకి గురై ఉంటారు, ఎంత సైకలాజికల్గా డిస్టర్బ్ అయి ఉంటారు, అది వాళ్ళకి ఎప్పుడైనా సరే ఇప్పుడు వేరే అతను ముట్టుకున్నది it's improper.
కరెక్ట్. లైఫ్ లాంగ్ డిస్టర్బ్ అవుతారు యాక్చువల్లీ.
వేరే వాళ్ళ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కానివ్వండి, వాళ్ళ హస్బెండ్ కానివ్వండి, వాళ్ళు టచ్ చేసినా కూడా ఆ మెమరీస్ మళ్ళీ వాళ్ళకి అక్కడికి వెళ్ళిపోతాయి.
ఎస్.
నాకు తెలిసిన ఒక కేసులో ఒక అమ్మాయి she become mad, పిచ్చిదైపోయింది అమ్మాయి. ఎందుకు అంటే చిన్నప్పుడు ఎప్పుడో జరిగింది ఇన్సిడెంట్ మళ్ళీ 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 రావడం వల్ల.
సో ఇదే ఇది అంటే ట్రామాకి గురవుతారు ఆడపిల్లలైనా సరే, మగ మగ పిల్లలు కూడా మొగ మొలెస్టేషన్కి గురవుతారండి చిన్నపిల్లలు.
ఓకే.
సో వాళ్ళు కూడా ఒక ట్రామాకి గురైపోతారు. ఎందుకంటే parents, especially when your kids are in teens, ఫ్రెండ్లా ఉండాలండి. భయపెట్టద్దు ఎప్పుడు, చదువుకో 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 చదువుకో. చదువే మొత్తం కాదు, సొసైటీ ఎలా ఉంది కూడా నేర్పించాలి. ఇలా జరిగినప్పుడు నా దగ్గరికి రా, నేనేం తిట్టను నేను, I'm your friend. నాకు చెప్పుకోలేదంటే అమ్మమ్మకి చెప్పుకో, లేకపోతే నాన్నమ్మకి చెప్పుకో, లేకపోతే మీ టీచర్కి చెప్పుకో, నీకు అంత భయం ఉంటే. నేను కొన్ని కేసెస్ చూసాను, బాగా చదివే పిల్లలు సడన్గా డ్రాప్ అయిపోతారు. ఎందుకు? ఇలాంటిది సంథింగ్ వాళ్ళ మైండ్లో జరుగుతుంది, కానీ వాళ్ళు చెప్పుకోలేరు వాళ్ళు. కొంతమంది ఏంటంటే సూసైడ్ అటెంప్ట్ కూడా చేస్తారు because of this blackmailing. కొంతమంది అబ్బాయిలు అంటే ఫేస్బుక్ ఫ్రెండ్స్ కానివ్వండి, ఇంకా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఫ్రెండ్స్ కానివ్వండి, they ask for nude photos and everything. వీళ్ళు ఆ దాంట్లో ఏమంటారు, ఆ ట్యూనింగ్లో పంపించేస్తారు. He will ask for his sexual favours or money.
Okay.
ఈ అమ్మాయి దగ్గర నా దగ్గర డబ్బులు లేవు అన్నాను అనుకోండి, he ask for sexual favours. ఈ అమ్మాయి మనీ ఇచ్చింది అనుకోండి, ఎలా ఇస్తుంది? దొంగతనం చేస్తుంది ఇంట్లోనే.
Oh my God.
ఇంట్లోనే ఇంకెక్కడికి వెళ్తుంది? ఫోన్స్ సడన్గా పోతాయి. ఫోన్ పోయింది, ఏమైంది ఫోన్ అంటే పోయింది.
అదే పరిస్థితులు అంత.
చైన్ పోయింది అంటే చైన్ అమ్మేసి వాడికి ఇస్తుంది డబ్బులు.
ఓ my God.
ఇంకా ఇవ్వడానికి లేదు. వాడు సెక్షువల్ డిజైర్స్కి యాక్సెప్ట్ చేయాలి. వాడితోనే కాదు, నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి రమ్మంటాడు. ఈ ఇలాంటి దాంట్లో అమ్మాయి కుమిలిపోయి కుమిలి కుమిలిపోయి చెప్పుకోలేక వాడు బ్లాక్మెయిల్ స్టార్ట్ చేస్తాడు. నీ వీడియోస్ తీసాను, నువ్వు రాకపోతే నెట్లో పెడతాను. They attempt suicide అండి. సూసైడ్ చాలామంది ఏమనుకుంటారు, ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు చనిపో సూసైడ్ చేసుకుంటే ఏదో లవ్ ఫెయిల్యూర్ are exams సరిగా ప్రిపేర్ అవ్వలేదు, ఎగ్జామ్స్ టెన్షన్కి చనిపోయిందనో, లేకుంటే కడుపు నొప్పి భరించలేని కడుపు నొప్పితోటి చనిపోయిందని చెప్తారు. కానీ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ తెలిస్తే ఇలాంటివన్నీ బయటకు వస్తాయి.
Okay.
So parents మెయిన్గా పేరెంట్స్ ఒక భరోసా ఇవ్వాలి పిల్లలకి, ఏది జరిగినా we are there for you. Parents అలానే ఉంటారు, కన్న పిల్లల్ని చంపుకోలేరు కదా, ఏదో చిన్న చిన్న దాంట్లో తెలియక చేశారు, అది వాళ్ళు ఏం పెద్ద నేరాలు మర్డర్ అలాంటివి చేయలేదు కదా.
Correct.
ఇన్నోసెన్స్ తోటి ఇలాంటి దాంట్లో పడిపోయారు కాబట్టి పేరెంట్స్ ఫస్ట్ వాళ్ళకి భరోసా ఇవ్వాలి. ఇంకొకటి, ఇందాక మీరు చైల్డ్ పోర్నోగ్రఫీ అని చెప్పారు కాబట్టి మన కంట్రీలో చైల్డ్ పోర్నోగ్రఫీ అనేది ఇల్లీగల్. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, నా ఫోన్లో నేను చూస్తున్నా, కంటెంట్ చూస్తున్నా, నేను చూసాను, నేను చూసి నేను ఫన్ ఎంజాయ్ చేస్తాను, నా ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తాను, కంపల్సరీ షేర్ చేస్తారు.
Yeah.
మీరు ఏమనుకుంటారు, షేర్ చేస్తాను, ఈ ఫోన్ తర్వాత ఎక్కడో పడేస్తాను, నా గురించి ఏం పట్టించుకోరు, ఈ వంద కోట్ల జనాభాలో నన్ను ఎక్కడ పట్టించుకుంటారు అనుకుంటారు. కానీ చైల్డ్ పోర్నోగ్రఫీ ఎప్పుడైతే ఇల్లీగల్ అని చెప్పారో, we are always constantly under surveillance.
మన ఇండియా యునైటెడ్ స్టేట్స్ ఒక ఆర్గనైజేషన్ తోటి, అంటే National Center for Missing and Exploited Children గురించి ఒక సెంటర్ ఉంది. వాళ్ళ జాబ్ ఏంటంటే ఇలాంటి కంటెంట్ ఎవరు చూస్తున్నారు, చూసిన వెంటనే ఆ కంటెంట్ కూడా ఏంటిది, వాళ్ళు సెక్షువల్ యాక్ట్లో పాల్గొని ఉన్నారా మైనర్ చిల్డ్రన్, లేకపోతే న్యూడ్ వీడియోగ్రఫీ చేస్తున్నారా, అవన్నీ చూసి ఆ కంటెంట్ కూడా పంపిస్తుంది అనమాట. మన ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో హైదరాబాద్లో ఒక అతను చూస్తున్నాడు, సో వెంటనే వాళ్ళు మనకి పంపించేస్తారు, హైదరాబాద్కి పంపించేస్తారు, సైబర్ క్రైమ్కి చెప్తారు. ఆ వీడియో ఏం చూస్తున్నారు, ఆ ఐపీ అడ్రస్ ఏంటి, ఇక్కడ పంపించిన వెంటనే వీళ్ళ జాబ్ ఏంటంటే ఐపీ అడ్రస్ తోటి అడ్రస్ కనుక్కుంటారు. వెంటనే ఇలా అతను అరెస్ట్ చేస్తారు.
ఓకే.
నేను తెలియక చేశాను, నాకు తెలియదు, నాకు ఇన్స్టాగ్రామే లేదు, అలాంటివి ఏం జరగవు అక్కడ. Once you have got the evidence that you are watching a child pornography, you are arrested and it is a non bailable offence.
Okay.
So చాలామంది ఏమనుకుంటారంటే ఇలా కంటెంట్లో వస్తా ఉంటే ఏదైనా చూడొచ్చు, స్వైప్ చేసుకుంటూ అనుకుంటారు. కానీ మైనర్స్ ఏదైతే ఉన్నారో అది అసలు చూడకూడదు, చూసినా నీ ఫోన్లో ఉండకూడదు, ఉన్నా నువ్వు షేర్ చేసుకోకూడదు. అది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ కింద section sixty seven sixty seven B కింద అది నేరం, అది it's an offence.
Okay.
So దీనికి పాక్సో కూడా యాడ్ చేస్తారనమాట, ఎందుకంటే దీంట్లో మైనర్ పిల్లలు ఉన్నారు కాబట్టి దీంట్లో పాక్సో కూడా యాడ్ చేస్తారు.
ఓకే.
సో ఇప్పుడు ఇంకొకటి విషయం, ఎట్లా ఈ టాపిక్ వచ్చింది కాబట్టి I want to create awareness to the people. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, మొన్ననే నేను పేపర్లో చదివాను, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కింద ఒక లెటర్ సర్క్యులేట్ అవుతుంది, ఒక ఈమెయిల్. ఏంటంటే మీరు యాక్చువల్లీ దీనికి సైబర్ క్రైమ్స్కి ఒక I four C అని ఉంటుందన్నమాట, Indian Cyber Crime Coordination Centre అనేసి.
Okay.
ఆయన సి ఆ సెంటర్కి సిఇఓ రాజేష్ కుమార్. సో ఆయన పేరు మీద ఒక మెయిల్ సర్క్యులేట్ అవుతుంది. ఏంటిది అంటే మీరు సో అండ్ సో పీడోఫైల్ కింద, చైల్డ్ పోర్నోగ్రఫీ కింద, సైబర్ పోర్నోగ్రఫీ కింద మీరు ఇలాంటి కంటెంట్ చూస్తున్నారు, మీ ఐపీ అడ్రస్లో వచ్చేసాయి అని వస్తుంది. కానీ ఈ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ వాళ్ళు ఒకటి ట్విట్టర్లో, అంటే ఇప్పుడు ఎక్స్ దాంట్లో పెట్టారనమాట, మా పేరు మీద ఎటువంటి రావట్లేదు, మీకు ఏమైనా వస్తే మీరు సోర్స్ అథెంటిసిటీ చూసుకొని ఉండండి అనేసి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇలాంటి లెటర్స్, ఇలాంటి మెయిల్స్ పంపించినప్పుడు ఆబ్వియస్లీ మనం భయపడతాం. మనం చూసినా చూడకపోయినా ఒకటి ఏమంటారు, ఒక భయం క్రియేట్ అవుతుంది. సో నెక్స్ట్ మనం ఏం చేస్తాము అంటే ఏంటిది ఏం చూసాను అని అన్నప్పుడు వాడు అడ్వాంటేజ్ తీసుకుంటాడు అనమాట మన రిప్లైకి. ఇది ఉంది, నీ ఐపీ అడ్రస్ ఉంది, నెక్స్ట్ నేను అరెస్ట్ చేస్తారు, నేను అరెస్ట్ చేయకుండా ఉండాలంటే సో అండ్ సో మనీ ఇవ్వాలి, నాకు సో అండ్ సో ఆఫీసర్ ఉన్నాడు, నీకు సో అండ్ సో బెయిల్ ఇప్పిస్తా అని చెప్పి it's all comes under the cyber crime to extort the money.
Okay.
వాళ్ళ మెయిన్ మోటో ఎందుకు ఇవన్నీ చేస్తున్నారంటే మనీని లాగడం అనమాట. సో ఇలాంటి సైబర్ క్రైమ్స్కి మీరు ఎప్పుడు భయపడొద్దు. ఎవడైనా డబ్బులు అడిగినా ఏదన్నా కూడా మీరు తప్పు చేయనప్పుడు భయపడొద్దు. మళ్ళీ నేను తప్పు చేసినా నేను ఎస్కేప్ అవుతానంటే కాదు. When you're not guilty అంటే నువ్వు నువ్వు తప్పు చేయలేదు అని చెప్పినప్పుడు మీరు వెంటనే సైబర్ క్రైమ్ సెంటర్కి ఫోన్ అయినా చేయండి, లేకుంటే మెయిల్ అయినా పంపించండి. వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు.
Okay.
అయ్యి వాళ్ళు చెప్తారు ఇది ఇది ఇలా ఉంటుంది అనేసి. అలా అని మీరు భయపడిపోయి వాడికి లక్షలు లక్షలు ఇవ్వడం కాదు.
ఇప్పుడు మీరైతే తప్పు చేయనప్పుడు భయపడని అవసరం లేదు. వెంటనే సైబర్ క్రైమ్కి చెప్పాలి, సో అండ్ సో మెయిల్ వచ్చింది నాకు, వీళ్ళు ఇలా అంటున్నారు అనేసి. అప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన యాక్షన్ వాళ్ళు తీసుకుంటారు. అలా అయ్యో నేను చెప్తే నా పేరు వచ్చేస్తుందేమో, అయ్యో నేను చేయని తప్పు కూడా నా పేరు అంటే అసలు మీ పేరు కానివ్వండి, మీ అడ్రస్ కానివ్వండి, మీ ఫోన్ నెంబర్ కానివ్వండి, ఏది బయటికి రాదు. అది మొత్తం కాన్ఫిడెన్షియల్గానే మెయింటైన్ చేస్తారు అనమాట.
ఓకే.
సో ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్స్లో ఇది ఒకటే కాదండి, చైల్డ్ పోర్నోగ్రఫీ ఒకటే కాదు. ఇప్పుడు చాలామంది వాట్సాప్లో న్యూడ్ వీడియో కాల్స్ చేసేసేసి వాళ్ళని ఇరికిస్తున్నారు. సో దానికి కూడా మీరు ఏం భయపడిన అవసరం లేదు. వాళ్ళు ఏం మీరు డబ్బులు ఇవ్వడానికి ఇలాంటివి ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటారు. మీరు ఏం డబ్బులు ఇవ్వద్దు, డైరెక్ట్గా సైబర్ క్రైమ్లో నాకు ఇలా కాల్ వచ్చింది, ఇలాంటి న్యూడ్ వీడియో కాల్స్ చేస్తున్నారు, దాంట్లో నా ఫేస్ రికార్డ్ అయింది, ఇలా వచ్చిందని చెప్తే చాలు, యాక్షన్ వాళ్ళు తీసేసుకుంటారు.
ఓకే.
సో చాలామంది ఏంటంటే భయపడిపోయి ఎక్కడ మా పరువు పోతుందో, మాకున్న రెప్యుటేషన్ పోతుంది అని భయపడిపోయి వాళ్ళు they they start giving them money. మీరు నువ్వు డబ్బులు ఇస్తే నేను డిలీట్ చేస్తాను అనేసి.
Okay.
వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వన్ ల్యాక్ అడిగితే వాళ్ళు వన్ ల్యాక్తో ఆగరు, నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి ల్యాక్ అడుగుతారు, నెక్స్ట్ ఫైవ్ ల్యాక్స్ అడుగుతారు. అలా చాలామంది, నేను నాకు తెలిసిన ఒక ఆయన <clears throat> ఒక కేసు జరిగింది, senior citizen, Video call వస్తుందని ఆన్ చేశాడు.
Okay.
ఈ లోపల అక్కడ ముందున్న ఒక అమ్మాయి న్యూడ్ అయిపోయింది అనమాట.
Oh
ఇతని ఫేస్ పడిపోయింది. అతను ఏమంటాడంటే నీ ఫేస్బుక్లో ఉన్న ఫ్రెండ్స్కి, నీ ఫోన్స్లో ఉన్న కాంటాక్ట్స్ అందరికీ వీడియో పంపించేస్తాను అంటే, అతను భయపడిపోయి అతను రిటైర్మెంట్కి దాచుకున్న డబ్బులు, రిటైర్మెంట్కి వచ్చిన డబ్బులు అన్నీ పే చేసేసాడు.
oh my God.
ఇంకా ఏమి డబ్బులు లేనప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు.
Okay.
So main thing awareness లేక they there is a cyber crime center to support us.
Okay.
వాళ్ళకి వెళ్ళి చెప్పుకుంటే కంపల్సరీ మనకి మన డబ్బులు వస్తాయని కాదు ఇక్కడ, కానీ సమ్ సొల్యూషన్ ఉంటుంది ఇక్కడ. ఇంకా మోసపోకుండా ఉండడానికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది.
Okay, very nice and very very informative thing ఇది. అయితే సొసైటీలో జరిగే ఇట్లాంటి సైబర్ క్రైమ్స్ గురించి అండ్ చైల్డ్ పోర్నోగ్రఫీ గురించి ప్రాపర్ అవేర్నెస్ లేని ఎంతో మందికి ఈ వీడియో చూస్తే తప్పకుండా అవేర్నెస్ వస్తుంది అనుకుందాం. చాలా thanks.
Thank you.